నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి jalayagnam కలను తనయుడు జగన్ ఎంతవరకు నెరవేర్చారు? వైకాపా ఎన్నికల ప్రణాళికలో చెప్పిన హామీలను నిలబెట్టుకున్నారా? ఈ ఐదేళ్లలో పోలవరం ఎంతమేర పూర్తి చేశారు? రాయలసీమ బిడ్డగా ఆ కరువుగడ్డ దాహార్తిని ఎంతవరకు తీర్చారు? ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు పూర్తి చేశారా? క్షామంతో అల్లాడే ప్రకాశం జిల్లాలో నీళ్లు పారించారా? జగన్ సీఎం అయ్యాక ఎన్ని కొత్త ప్రాజెక్టులు కట్టారు? ఎన్ని పాత ప్రాజెక్టులు పూర్తి చేశారు? ఎన్ని లక్షల ఎకరాలకు కొత్తగా సాగునీరు అందించారు? సాగు, తాగునీటి రంగాలపై ఈ ప్రభుత్వం చెప్పిందేంటి, చేసిందేంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ గారు, నీటిపారుదల రంగ నిపుణులు, కుమారస్వామి గారు, బీకేఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు. లక్ష్మీనారాయణ గారు, జగన్ సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు? ఎన్ని ఎకరాలకు కొత్తగా సాగునీరు అందించారు? అలాగే ఎన్ని ప్రాజెక్టులను కొత్తగా ప్రతిపాదించారు?
jaganmohanreddy గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ప్రభుత్వం కొత్తగా ఏ ప్రాజెక్టును ప్రారంభించలేదు. కొత్తగా ఆయకట్టు కల్పించినటువంటి పరిస్థితి లేదు. పాత ప్రాజెక్టులు, పురాతనమైనటువంటి ప్రాజెక్టులకు మరమ్మతులు చేయడానికి కూడా శ్రద్ధ పెట్టి డబ్బులు వెచ్చించి వాటి నిర్వహణ బాధ్యతతో చేసినటువంటి దాఖలాలు లేవు. ఉదాహరణకి పులిచింతల ప్రాజెక్టు మరమ్మతులకు నోచుకోక వరద నీటిలో ఒక గేటు కొట్టుకుపోతే దాన్ని మరమ్మతు చేయడానికి కూడా 2 సంవత్సరాల పైగా సమయం తీసుకున్నారు. అలాగే గుండ్లకంప దగ్గర ఒక గేటు ముందు కొట్టుకుపోతే దాన్ని రిపేర్ చేయకపోవడంతో రెండవ గేటు కూడా కొట్టుకుపోయింది. మిగిలినటువంటి గేట్లకు కూడా ప్రమాదం ముంచుకొస్తున్నది అని ఇంజనీర్లు చెప్పారు. అన్నమయ్య ప్రాజెక్టు వరదలకు పూర్తిగా కొట్టుకుపోయి 39 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక గ్రామాల ప్రజలు నిరాశ్రయులుగా ఇప్పటికీ గుడిసెల్లో బతుకుతున్నారు. ఒక చిన్న ప్రాజెక్టు పించా ప్రాజెక్టు మట్టికట్ట కొట్టుకుపోయింది. ఇలా నిర్వహణ బాధ్యత కూడా సక్రమంగా చేయకపోవడం వల్ల ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోయినటువంటి ఉదంతాలు మనము చూశాం. శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర కూడా మరమ్మతులు చేయకపోతే ప్రమాదం ముంచుకొస్తుందని పదే పదే నిపుణులు హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు. అలాగే పోలవరం సంక్షోభంలోకి నెట్టివేయబడింది. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు పైన మొత్తంగా ఒక 500 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. వంశధార కావచ్చు, తోటపల్లి కావచ్చు, వంశధార నాగావళి అనుసంధాన పథకం కావచ్చు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కావచ్చు, మొత్తం ఈ ప్రాజెక్టులకన్నింటికీ పెట్టిన ఖర్చు 500 కోట్లు మించలేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం, రాయలసీమ ఎడారి నివారణ పథకం, పల్నాడు ఎడారి నివారణ పథకం, ఇలాంటి అనేక పథకాలని ఆయన అమలు చేస్తానని చెప్పాడు. కానీ ఆచరణలో ఆ పనులు చెయ్యలేదు. నెల్లూరు ఆనకట్ట గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి వాటిని 80%, 75% పూర్తయినటువంటి వాటిని మాత్రమే పూర్తి చేసి జాతికి అంకితం చేశానని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప కొత్త ప్రాజెక్టు లేదు, కొత్త ఆయకట్టు లేదు, ప్రాజెక్టుల నిర్వహణ కూడా సక్రమంగా లేదు.
కుమారస్వామి గారు, ఇప్పుడు ఓవరాల్గా నీటిపారుదల రంగంలో ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? అన్నపూర్ణగా పిలిచే ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి సమస్యను జగన్ ప్రభుత్వం ఎంతవరకు తీర్చింది?
jaganmohanreddyకి నీటి ప్రాజెక్టుల మీద ఏమాత్రము అవగాహన లేని కారణంగా, వ్యవసాయం మీద అవగాహన లేని కారణంగా, నేను వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తా, ముందుకు తీసుకెళ్తా, ముందుకు తీసుకెళ్తా అని చెప్పడం తప్పితే కనీసము వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రినే అతనికి వ్యవసాయం మీద దృష్టి ఉంటే, సాగునీటి యొక్క రంగం మీద దృష్టి ఉంటే ఆ మినిస్టర్నే మంచివాడిని పెట్టేవాడు. ఏమాత్రము అవగాహన లేనటువంటి యొక్క వ్యక్తులు తీసుకొచ్చి మంత్రి చేశారు. ఇద్దరు మంత్రులు చేస్తే ఒక ఆయనేమో అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండో ఆయన మనకు తెలిసి ఇప్పుడున్న రాంబాబు గారు డ్యాన్స్ లేసి ఆయన. ఈయనకు డ్యాన్స్ వేయటం మాత్రం బాగోచ్చు. నీటిపారుదల రంగము ఏ అవసరం ఉంది, ఏ యొక్క రాయలసీమకి ఎన్ని లక్షల ఎకరాలకి నీళ్లు ఇవ్వాలి, ఎన్ని లక్షల ఎకరాలకి అవసరం ఉన్నది అని ఆలోచన లేదు. అది అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అంతే. వారు సొంత జిల్లాలో ఉన్న సోమశిల ప్రాజెక్టు గురించి ఆయన ఏం చేశారు అడగండి ఒక్కసారి. కాబట్టి ఇలాంటి అవగాహన లేనిటువంటి యొక్క మంత్రులను పెట్టడమే ఈ యొక్క మన jaganmohanreddy గారికి ఆ నీటిపారుదల రంగం మీద అవగాహన లేదు అని చెప్పాలి. దాని మీద దృష్టి లేదని చెప్పాలి, అవగాహన కాదు, అసలు దృష్టే లేదు ఆయనకి. తోటపల్లి రిజర్వాయర్ ఏం చేశారండి? దానికి చిన్న చిన్న రిపేర్లు, అరే రిపేర్లు కూడా నోచుకోలేని విధంగా ఉంది డబ్బులు. బటన్ నొక్కుతున్నాను, నా పని బటన్ నొక్కటం అని చెప్పటం వల్ల ఈ మొత్తం ఇలాంటి రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని కావచ్చు, నీటిపారుదల రంగాన్ని కావచ్చు, పూర్తిగా దాన్ని పక్కన పెట్టేశాడు. ఎందుకంటే ఆ వ్యవసాయ రంగ నీటిపారుదల రంగం ద్వారా వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఏదైనా వస్తే ఆ నిధులు తీసుకొని ఈయన బటన్ నొక్కటం అనేటువంటిది మాత్రం వారికి బాగా తెలుసు. రాయలసీమకి కాలువల కంటే కూడా చెరువులు ప్రధానమైనటివి. అరే పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రము చెరువుల మీద ఎంత ఏ రకమైనటువంటి ఒక పని పెట్టింది, చెరువుల్లో ఏ రకమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టి పూడికలు తీసింది, దాని కారణంగా ఎన్ని ఎకరాలు పారుదలకు వచ్చాయి, ఆగిపోయినటువంటి ఏరియాను కూడా వచ్చింది. అట్లా రాయలసీమ రంగం, రాయలసీమలో ప్రధానంగా ఇప్పుడు నేను చిత్తూరు జిల్లా వాడిని, చిత్తూరు జిల్లాలో మాకు కాలవే లేదు, కానీ ఆడు ప్రధానంగా మాకు చెరువులు. కాబట్టి చెరువుల గురించి ఆలోచించాడా రాయలసీమలో?
ఆలోచించలేదు. ఒక పార మట్టి వేయలేదు, ఒక పార మట్టి తీయలేదు. రెండు చేయనప్పుడు నీటిపారుదల రంగం ముందుకెట్లా వెళ్తుంది?
లక్ష్మీనారాయణ గారు, కరువుతో అల్లాడిపోయే రాయలసీమ కావచ్చు, పక్కనే ఉన్న ప్రకాశం జిల్లాలో ఒక్క ప్రాజెక్ట్ అయినా కొత్తగా పూర్తి చేశారా జగన్ పరిపాలనలో? ఈ ప్రాంత సాగు తాగునీటి అవసరాలు తీర్చడానికి ఐదేళ్లలో చేసింది ఏంటి అసలు?
ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ఎడారి నివారణ కోసం ప్రాజెక్టుల అభివృద్ధి కార్పొరేషన్ అనేటువంటి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 33 ప్రాజెక్టులని పూర్తి చేస్తామని 40,480 కోట్ల రూపాయల వ్యయ అంచనాతో ఇవి జరుగుతుందని ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషను ద్వారా ఏ ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయలేదు, కొత్తగా సాగు కల్పించలేదు. ఇటీవలే అవుకు మూడో సొరంగాన్ని పూర్తి చేశాం, జాతికి అంకితం చేస్తున్నామని చెప్పారు. కొన్ని పెండింగ్ పనులు అలాగే ఉన్నాయి, అయినా ప్రారంభించారు. దానికి నీళ్ళు ఎక్కడి నుంచి రావాలి? శ్రీశైలం జలాశయం నుంచి నీళ్ళు వెళ్ళాలి. శ్రీశైలం జలాశయం నుంచి 80,000 క్యూసెక్కుల సామర్థ్యంతో నీటిని తీసుకెళ్లడానికి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సమీపంలో రాయలసీమ ఎత్తిపోతల పథకం అనే పేరుతో 3,280 కోట్ల రూపాయల వ్యయ అంచనాతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. 739 కోట్ల రూపాయలు గ్రామీణ విద్యుదీకరణ సంస్థ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి లోను కూడా తీసుకొని ప్రభుత్వ ఖజానాకు కూడా రాకుండా నేరుగా కాంట్రాక్ట్ సంస్థకి జమ చేశారు. ఈలోపు తెలంగాణ ప్రభుత్వం వివాదం లేవదీయడం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే విధించడం, ఆ పనులు ఆగిపోయాయి. తీసుకొచ్చిన అప్పు మొత్తమేమో కాంట్రాక్ట్ సంస్థకు చెందింది, పనులు ఆగిపోయినాయి. ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేటువంటి మాట ఉచ్చరించడానికి కూడా jaganmohanreddy గారికి ధైర్యం లేదు. అలాగే 30,000 క్యూసెక్కుల సామర్థ్యంతో బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుంచి గోరకల్లు అవుకు రిజర్వాయర్ వరకు ఎస్ఆర్బిసి గాలేరు నగరి ప్రధాన కాలువను విస్తరిస్తామన్నారు. ఒక్క ఇంచి కూడా పని జరగలేదు. అవుకు రిజర్వాయర్ నుంచి గండికోట రిజర్వాయర్కి నీటిని తీసుకెళ్లే ప్రధాన కాలువ సామర్థ్యాన్ని 30,000 క్యూసెక్కుల వరద నీటి సామర్థ్యానికి విస్తరిస్తామన్నారు. ఆ పని చేయలేదు. గండికోట మూడో సొరంగాన్ని నిర్మిస్తామన్నారు, చేయలేదు. గండికోట కింద సర్వరాయ సాగర్ ప్రారంభిస్తున్నామన్నారు. సర్వరాయ సాగర్ లేకి కొద్దిగా నీళ్లు తీసుకెళ్లారు, కానీ అక్కడ నుంచి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతున్న ఒక్క సెంటు భూమికి కూడా నీటిని కాలువల ద్వారా ఇవ్వలేదు. గాలేరు నగరి రెండవ దశ నిర్మాణాన్ని దాని ఊసే ఎత్తలేదు, ఏ బడ్జెట్లో ప్రస్తావన కూడా చేయలేదు, పూర్తిగా అటకెక్కించేశారు. అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా నగరి వరకు నీళ్లు తీసుకెళ్లేటువంటి ఆ గాలేరు నగరి రెండవ దశ నిర్మాణం ఇవాళ వాళ్ళ అజెండాలోనే లేదు. గండికోట నుంచి నీళ్లు మళ్లించడం కోసం దొడ్డిదారిన గాలేరు నగరి హంద్రీనీవా ఎత్తిపోతల పథకం అనే దాన్ని చేపట్టి 5,300 కోట్ల రూపాయల కాంట్రాక్టుని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకి ఇచ్చారు. ఆ పనులపైన కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే విధించింది. అవినీతి జరుగుతున్నదని ప్రతిపక్ష నాయకుడు విమర్శ చేస్తే ఆయన ప్రాజెక్టుల సందర్శన సందర్భంలో అంగళ్ల దగ్గరికి, పుంగనూరు దగ్గరికి వెళ్ళినప్పుడు దాడులు చేసి, అల్లరి చేసి కేసులు పెట్టినటువంటి ఉదంతాలు మాత్రమే మనకు గుర్తున్నాయి. ఇటీవల కుమారస్వామి గారు ప్రస్తావించినట్టు కుప్పం బ్రాంచ్ కెనాల్ పూర్తి చేశానని అంటున్నారు, ప్రారంభించానని చెప్పారు. 80% పనులు గత ప్రభుత్వం చేసింది, మిగిలిన 20% కూడా పూర్తి చేయలే. అరాకొర పనులు చేసి కేవలం 4 చెరువుల కింద ఉన్నటువంటి 350 ఎకరాలకు నీళ్లు ఇస్తున్నానని గేట్ ఎత్తి ప్రారంభించారు. ఆ గేటును కూడా మరుసటి రోజు పీక్కెళ్లారని ప్రముఖంగా ప్రసార మాధ్యమాల్లో వీడియోలు ప్రత్యక్షమైనాయి. అంటే వరదలకు గేట్లు కొట్టుకుపోవడమే కాదు, పెట్టిన గేటును ప్రభుత్వాధికారులు తీసుకెళ్లేటువంటి దుర్మార్గమైన పని జరిగిందని వార్తలు వచ్చినాయి. హంద్రీనీవా 6,350 క్యూసెక్కుల సామర్థ్యంతో ముచ్చుమర్రి నుంచి ఆ కాలువను విస్తరిస్తామన్నారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా దానిపైన. గుండ్రేవుల ప్రాజెక్టు, ఆర్డిఎస్ కుడికాలవ, లేకపోతే వేదవతి, లేకపోతే రాజోలు రిజర్వాయరు, ఏ ప్రాజెక్టు చిన్న ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే. కడకు కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టుకు నష్టపరిహారాన్ని కూడా చెల్లించలా. నిర్మాణం అటుంచి 680 కోట్ల రూపాయలతో కొత్తగా ప్రాజెక్టును పునర్నిర్మాణం చేస్తామన్నారు. చేశారా? టెండర్లైనా పిలిచారా?
కుమారస్వామి గారు, కష్ట సమయంలో కృష్ణా డెల్టా అవసరాలు తీర్చే పట్టిసీమ నిర్వహణను కూడా జగన్ ప్రభుత్వం అసలు సరిగా పట్టించుకోలేదు, పూర్తిగా వదిలేసింది. ఏంటి, ఎందుకు అలా చేస్తుంది అసలు?
పట్టిసీమ అనేటువంటిది సహజంగా పోలవరంకి నీళ్లు రావటానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోపు దాన్ని ఉపయోగించుకోండి అని కొంతవరకైనా పనికొస్తుంది అని కృష్ణా డెల్టాకి అట కారంచేడు వరకు కూడా నీళ్లు వెళ్ళటం కోసం, పూర్తిగా వెళ్ళటం కోసం, ఆఖరి యొక్క పొలం కూడా నీళ్లు ఇవ్వటం కోసము ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రాజెక్ట్ అది. ప్రాజెక్టు కూడా కాదు, ఎత్తిపోతల పథకం అది. అయితే ఆ ఎత్తిపోతల పథకాన్ని ఇప్పుడు ఎందుకు పట్టించుకోలేదంటే, ఆ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లుగాన మొత్తానికి ఇవ్వగలిగితే, ఇస్తే నాకంటే ముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఆ ప్రభుత్వానికి ఇది మేలు జరుగుతుంది, వాళ్ళ పేరే వస్తుంది. కాబట్టి వాళ్ళ పేరు నేను ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇంకొక ముఖ్యమంత్రి మంచి చేసినప్పటికీ దాన్ని చెడగొడతామే కానీ దాన్ని మంచిని ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఆయన పేరు ఆయనకు పోతుంది, నాకెందుకు ఇది అనేటువంటి ఒక ఆలోచన దృక్పథం ఏదైతుందో, రైతులు బాగుపడాలని కాదు ఇక్కడ ప్రభుత్వం యొక్క నా పేరు, నాకు మంచి పేరు రావాలి, నాకు మంచి పేరు రావాలంటే దాన్ని చెడగొట్టాలి, పట్టిసీమ వేస్ట్ ప్రాజెక్ట్ అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావాలి. అందుకనే ఈ సంవత్సరము మీరు చూసారో లేదో పంటలన్నీ కూడా ఇప్పుడు కారం చేడుంది. ఆఖరి భూములలో విషయంలో చూసినట్టయితే చీరాల దగ్గర వరకు కూడా మన నీళ్లు వెళ్తుంటాయి. ఇవాళ ఆఖరి భూములకి నీళ్లు లేవు, నీళ్లు వెళ్ళలేదు. ఈ రకమైనటువంటి యొక్క ప్రవర్తన ఇంతకు ముందు యొక్క ప్రభుత్వాలు ఎవ్వి కూడా ఏ ఒక్కరు కూడా చేయలేదు. ఇది మొట్టమొదటిసారిగా కక్ష సాధింపు చర్య అనేది వాళ్ళ మీద పెట్టుకోండి, ఆ రాజకీయ నాయకుడి మీద పెట్టుకోండి, ప్రభుత్వం మీద పెట్టుకోండి, పార్టీ మీద పెట్టుకోండి, రైతుల మీద ఎందుకు పెట్టుకోవటం?
లక్ష్మీనారాయణ గారు, రాష్ట్రానికే జీవనాడి కాగల పోలవరం ప్రాజెక్టు పూర్తికి ఈ జగన్ ప్రభుత్వ హయాంలో కనీస ప్రయత్నమైనా జరిగిందా? ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి అసలు?
పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు, బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఉత్తరాంధ్ర నుంచి పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు అని, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు నీటి అవసరాలు తీరుస్తుందని రాష్ట్ర ప్రజలు కలలుగన్నారు. గత ప్రభుత్వ కాలంలో వేగంగా నిర్మాణం జరుగుతుంటే ఆనందం వ్యక్తం చేశారు. కానీ jaganmohanreddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత jalayagnamలో భాగంగా దాన్ని పూర్తి చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి అక్కడ అవినీతి జరిగిందని రివర్స్ టెండర్లకు పోయి ఇంజనీరింగ్ కంపెనీని, కాంట్రాక్ట్ కంపెనీని మార్చేసి మెగా ఇంజనీరింగ్ వాళ్ళకు అప్పజెప్పి తర్వాత జరిగినటువంటి పరిణామాలను మనం చూసాం. ప్రాజెక్టు నిర్మాణం తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అది ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేనటువంటి దుస్థితి నేడు నెలకొన్నది. డయాఫ్రమ్ వాల్ అక్కడ దెబ్బతినిపోయింది. ఎగువ కాపర్ డ్యామ్ దెబ్బతినింది. ఈరోజు రాఫెల్ డ్యామ్ కట్టేటువంటి పరిస్థితి లేదు. అంతర్జాతీయ నిపుణుల్ని ఈరోజు సంప్రదింపులు చేస్తున్నారు. ఎప్పటికి నివేదికలు వస్తాయో, ఎప్పటికి డిజైన్లు పూర్తవుతాయో, పునర్నిర్మాణం చేస్తారా, మరమ్మతులు చేస్తారా, డయాఫ్రమ్ వాల్కి తేలనటువంటి పరిస్థితి. ఆ పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తే ప్రశ్నార్థకంగా చేసినటువంటి ఘనత jaganmohanreddy గారికే దక్కుతుంది. ఇవాళ డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోయి నిర్మాణమే ఆగిపోయింది, సంక్షోభంలో ఉన్నది. రెండవ వైపున కేంద్ర ప్రభుత్వం డిపిఆర్ 2కి 55,548 కోట్ల వ్యయ అంచనాతో సాంకేతిక మండలి ఆమోదించినటువంటి దానికి కేంద్ర మంత్రిమండలం ఆమోద ముద్ర వేయలేదు. ఇవాళ 21,500 కోట్ల రూపాయలు ఖర్చయింది. విభజనకు ముందు ఖర్చు పెట్టింది, తర్వాత పెట్టినటువంటి 16,500 కోట్ల రూపాయలు, అందులో 11,000 కోట్ల రూపాయలు 2014-19 మధ్య ఖర్చు పెట్టిందే. అంటే గత ప్రభుత్వం టీడీపీ కాలంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖర్చు పెట్టింది 6,000 కోట్ల రూపాయలు కూడా లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి రీఎంబర్స్మెంటు 8,500 కోట్ల రూపాయల పైచిలుకు వచ్చింది. అంటే గత ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం కొంత రీఎంబర్స్ చేసింది. మొత్తం మీద ఈరోజు 15,500 కోట్ల రూపాయల వరకు కేంద్రం ఇస్తే ఖర్చు పెట్టింది ఇవాళ 16,600 విభజన తర్వాతనే. ఇంకా ఒక 1,500 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రావాలా. ఆ వచ్చిన డబ్బులు కూడా దారి మళ్లించి jaganmohanreddy గారు పోలవరం మీద ఖర్చు పెట్టకుండా వేరే పద్ధతుల్లో ఖర్చు పెట్టడం వల్ల నిర్మాణ పనులు కూడా ఆగిపోయినాయి. డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం, నిర్మాణ పనులు ఆగిపోవడం, ఎడమ కాలువ నిర్మాణం కానీ లేకపోతే కుడి కాలువ అంతకుముందే పూర్తయి పట్టిసీమ ద్వారా నీటిని తీసుకొచ్చి వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. ముంపు ప్రాంతాల వాళ్ళకి గిరిజనులు 55% మంది ఉన్నారు. వాళ్ళు నిరాశ్రయులు, వెనుకబడినటువంటి వాళ్ళు, భూములకు నష్టపరిహారం ఇవ్వాల, పునరావాస కేంద్రాలను నిర్మించి వాళ్ళను తరలించలేదు.
ఓకే సరే సార్, ఓకే.
వర్షం వరదలు వస్తే ఇవాళ గుట్టలకు పారిపోతున్నారు తలదాచుకోవడానికి.
కుమారస్వామి గారు, అన్నపూర్ణగా పేరొందిన గోదావరి జిల్లాల్లో కూడా చాలాసార్లు పంట విరామం ప్రకటించారు. అసలు ఇట్లాంటి దైన్యం ఎందుకు వచ్చింది?
మా ప్రధానమైన డిమాండు ఆ యొక్క కోనసీమలో కూడా ఆ రోజున డ్రైనేజీల్ని శుభ్రం చేయండి, డ్రైనేజీ సుమారుగా ఇన్ని సంవత్సరాల క్రితం జరిగింది, మళ్ళీ పని జరగట్లేదు అనే విషయం మీద ప్రధానంగా. అదేవిధంగా పంట కాలువలు అయితే ఉన్నాయో ఈ కాలువలకి ప్రధానంగా ఈ కాలువల ఆఖరి భూములకి నీళ్లు వెళ్ళట్లేదు. కాబట్టి ఆఖరి భూములకి నీళ్లు వెళ్ళాలంటే ఈ పంట కాలువలను కూడా ఆక్యుపై చేసుకున్న వాళ్ళు పంట కాలువలను ఆక్యుపై చేసేసుకున్నారు. ఎవరు కొంతమంది అక్కడ రాజకీయ పలుకుబడితో ఇల్లు వేసుకోవటము, దాన్ని ఆక్రమణ చేసుకోవటము, దాని కారణంగా మొత్తము కాలువలు చిన్నవైపోవటము, ఆఖరి పొలాలకు నీళ్లు పోకపోవటము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ వీటి మీద మేము అనేక సార్లు కేవలం గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో దీన్ని 200 కోట్లు పెట్టండి, 300 కోట్లు పెట్టండి, దీని ముందు దీని గురించి ఆలోచన చేయండి, ఆఖరి పొలాలకి నీళ్లు పంపించే పని చేయండి అని చెప్పి. అదేవిధంగా ఎక్కువ వర్షాలు పడ్డాయి, మొత్తం మునిగిపోతూ ఉంటుంది. ఎందుకని నీళ్ళు అడిగిపోవు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు కాబట్టి డ్రైనేజ్కి కనీసం సంవత్సరానికి ఈ 500 కోట్లు పెట్టండి, 200 కోట్లు పెట్టండి, 300 కోట్లు పెట్టండి అంటే ఎప్పుడు డ్రైనేజ్కి డబ్బులు పెడతారా అంటే వీళ్ళు మళ్ళీ వర్షాలు వచ్చేసి మళ్ళీ పంటలు ప్రారంభమయ్యే ముందు తూతూ మంత్రంగా మీరు 100 కోట్లు అడిగారు కదా, ఇక్కడ 5 కోట్లు ఇస్తున్నాం, ఈ 5 కోట్ల రూపాయలు మీరు పంచుకోండి అయ్యా అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ వ్యవహారాలకు పంచుకోండి. ఇది తప్పితే వీళ్ళకి అందరికీ తెలుసు, jaganmohanreddy ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి విశ్వరూప్ గారు ఉన్నారు. విశ్వరూప్ గారికి ఎందుకు డ్రైనేజ్ ఒక క్రాప్ హాలిడే వచ్చిందని తెలుసు ఆయన. ఎందుకంటే క్రాప్ హాలిడే వచ్చినప్పుడు కూడా ఆయన మంత్రి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన మంత్రి. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. ఆ jaganmohanreddy గారు క్రాప్ హాలిడే అంటే ఏమిటి, దాంట్లో పనిచేసినటువంటి ఒక నాగిరెడ్డి వారు, నాగిరెడ్డి గారు కూడా ఆ రోజున మా ఉద్యమాల్లో మాతోటి వచ్చారు. ఈరోజు ఆయన ప్రధానమైనటువంటి క్యాబినెట్ ర్యాంకులో ఉన్నారు. కాబట్టి ఇలాంటి అందరూ ఉన్నారు. కానీ వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఎందుకు డబ్బులు లేవంటే వచ్చిన డబ్బులను వచ్చినట్టుగా బట్టలు నొక్కోవటంలో ఉన్నది కాబట్టి మొత్తం డబ్బులంతా కూడా దానికే వెళ్తుంది. ఈ సంవత్సరం కూడా ఒక క్రాప్ వదిలేశారు పూర్తిగా కోనసీమలో.
లక్ష్మీనారాయణ గారు, ఒక కడపవాసిగా రాయలసీమ ప్రాజెక్టులపై మీరు అధ్యయనం చేశారు, అలాగే పుస్తకాలు కూడా రాశారు. గతంలో కడప జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేశారు. అంతకంటే ముందే ఎస్వి యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడుతో మీకు పరిచయం ఉంది. అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ కూడా మీరు సన్నిహితంగా చూశారు. ఈ ముగ్గురు ముఖ్యమంత్రుల హయాంలో నీటిపారుదల శాఖ ఎలా పనిచేసింది, మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
నేను 1977లోనే విద్యార్థిగా ఉన్నప్పుడే రాయలసీమకు కృష్ణానదీ జలాలను మళ్లించడమే ఏకైక పరిష్కార మార్గం అంటూ సదస్సు నిర్వహించాం. నాటి నుంచి దాదాపు 13 మంది ముఖ్యమంత్రులు మారారు వ్యక్తులుగా. ఈ జలగం వెంగళరావు గారు మొదలుకొని ఈనాటి jaganmohanreddy గారి వరకు ఏ ఏ ముఖ్యమంత్రి నీటిపారుదల రంగం పైన ఏ మేరకు శ్రద్ధ పెట్టారనేటువంటిది మీరన్నట్లు నేను అధ్యయనం చేశాను. ప్రత్యేకంగా రాయలసీమ ప్రాజెక్టులే కాదు, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, కోస్తాంధ్రలో ప్రాజెక్టులు అన్నీ కూడా ఎన్టీ రామారావు గారు, టి అంజయ్య గారు రాయలసీమ ప్రయోజనాలు వనగూర్చేటువంటి ప్రాజెక్టుల నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. ఈరోజు గాలేరు నగరి గురించి మాట్లాడుకుంటున్నాం, హంద్రీ నివారణ గురించి మాట్లాడుకుంటున్నాం, తెలుగు గంగ గురించి మాట్లాడుకుంటున్నాం, వెలుగొండను గురించి మాట్లాడుకుంటున్నాం. ఎవరి కాలంలో వీటిని రూపకల్పన జరిగింది? ఎన్టీ రామారావు గారి కాలంలో శంకుస్థాపనలు జరిగినాయి. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత jalayagnam పేరిట అవినీతి భాగం అటు పక్కన పెడితే నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం కాస్త వేగం పుంజుకున్నది, ప్రజలకు ఆశలు చిగురించినాయి. తర్వాత రాష్ట్రం విభజన తర్వాత 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు నీటిపారుదల ప్రాజెక్టుల పైన, అది రాయలసీమ కావచ్చు, పోలవరం కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు కావచ్చు, పట్టిసీమ లాంటి వాటిపైన కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు కేటాయించి వాటిని వెచ్చించడం ద్వారా నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కానీ jaganmohanreddy గారు మా నాన్నగారు ప్రారంభించిన జలయజ్ఞాన్ని కొడుకుగా నేనే పూర్తి చేస్తాను, పోలవరం కానీ, రాయలసీమ ప్రాజెక్టులు కానీ, వెలుగొండ కానీ ఇవన్నీ కూడా గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఇంతవరకు నేను చెప్పాను, ఆయన సాధించినటువంటి ప్రగతి ఏంటో, ఆయన ఎంత డబ్బులు ఖర్చు పెట్టాడో ప్రాజెక్టుల వారీగా కూడా గణాంకాలు చెప్పగలను నేను. రాయలసీమ కరువు పీడిత ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం. ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరు చెప్పి కృష్ణానది జలాల వివాదాన్ని రెచ్చగొట్టడానికి దోహదపడింది తప్ప తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య వివాదాన్ని రాజేయడానికి దోహదపడింది తప్ప నీళ్లు శ్రీశైలం నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకెళ్లేటువంటి ప్రాజెక్టులు జరిగాయా? నిర్మాణం, పెండింగ్ ప్రాజెక్టుల ప్రగతి ఏ విధంగా ఉంది? అలాగే ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, అలాగే పోలవరం ప్రాజెక్టు. అందుకని jaganmohanreddy గారికి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వీళ్ళ ముగ్గురు మధ్యనే మనం పోలిక చూసుకున్న నిర్మాణానికి వేగం పుంజుకునింది తప్పనిసరిగా అంగీకరించాల్సిందే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో. అవినీతి జరిగింది కూడా ఆ కాలంలో ఎక్కువగా ఈపీసీ విధానం ప్రవేశపెట్టడం ద్వారా. తర్వాత రాష్ట్రం విభజన జరగడం, విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టడం, ఈరోజు jaganmohanreddy గారు ఈ ప్రాజెక్టులన్నింటినీ పడకేసి పెట్టినటువంటి ఖ్యాతి మాత్రం దక్కుతుంది.
కుమారస్వామి గారు, వెనుకబడినటువంటి ఉత్తరాంధ్రలో సాగునీటి రంగం పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం? ఈ ఐదేళ్లలో కొత్తగా ఆయకట్టు సృష్టించారా? కనీసం ఉన్న ఆయకట్టు స్థిరీకరణకైనా కృషి చేశారా jaganmohanreddy?
ఉన్న ఆయకట్టుని స్థిరీకరణ చేయటంలోనే తోటపల్లి రిజర్వాయర్కు కొద్ది డబ్బులు కేటాయించుంటే స్థిరీకరణ అయ్యేది, ఇంకొద్దిగా పెరిగేది కూడా. కానీ తోటపల్లి రిజర్వాయర్ దగ్గర నుంచి మీరు ఏ వంశధార కావచ్చు, నాగావళి కావచ్చు, మీరు ఏది చూసినప్పటికీ కూడా దానికి ఏది కూడా కొత్తగా నిధులు కేటాయించి వాటిని ముందుకు తీసుకెళ్లేదు. ఒకటి ప్రధానమైనది మనకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి విషయంలో ఏ ఒక్క రూపాయి పెట్టాడు అడగండి, ఒక్క కాలువ తవ్వాడు అడగండి. ఇప్పుడు ఉత్తరాంధ్ర కాస్త ముందుకు వెళ్ళాలి అంటే ప్రధానమైన నీటి ఆధారము ఇప్పుడు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఎక్కడి నుంచి వెళ్ళాలి? మళ్ళీ పోలవరం దగ్గర నుంచి వెళ్ళాలి. కాబట్టి దానికి కొత్తగా నీటిని తీసుకెళ్లటంలో ఏలేరు కావచ్చు, ఏలేరు విషయంలో అడున్న ఎమ్మెల్యేలే చెప్పారు ఏమని, ఏలేరుకి డబ్బులు ఇవ్వండి, ఏలేరుకి డబ్బులు ఇవ్వండి. ఏలేరుకి డబ్బులు ఇచ్చేది ఏంది? ఏలేరుకే డబ్బులు ఇవ్వలేదు. ఏలేరు చాలా ప్రధానమైంది. ఎందుకంటే ప్రత్తిపాడు కావచ్చు, కాకినాడ జిల్లాలో సగ భాగాన్ని, మేజర్ భాగాన్ని ఏలేరు ప్రాజెక్టు చూస్తుంది. అంటే ఆ ఏలేరు ప్రాజెక్టుకే కేటాయించవలసినటువంటి పైసల్ని కేటాయించలేదు. తోటపల్లి రిజర్వాయర్కి ఇవ్వాల్సినటువంటి కొద్ది డబ్బుల్ని దాన్ని ఇస్తే దాని స్థిరీకరణ పూర్తయ్యేది. చాలా మంచి ప్రాజెక్ట్ అది. చిన్న చిన్న రిపేర్లు, చిన్న చిన్న వ్యవహారము, అది దానికి చేయలేదు. నాగావళి వంశధార విషయం అసలు కన్నెత్తి చూడలేదు. ఇంకెక్కడ కొత్త ప్రాజెక్టు వచ్చేది?
ముఖ్యమంత్రి jaganmohanreddy ఐదేళ్ల కాలంలో సాగునీటి పారుదల రంగం అభివృద్ధికి కనీస మాత్రం కృషి కూడా చేయలేదని, కేవలం కొందరు కాంట్రాక్టర్లను పోషించి కమిషన్లు దండుకోవడానికి పరిమితమయ్యారని మన చర్చలో పాల్గొన్న నిపుణులు అంటున్నారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.